Welcome to Usha's garden అండి. నిన్నటి వరకు చెప్పుకుంటున్నాం కదా లక్షపత్రి పూజ గురించి. లక్షపత్రి పూజ భీమవరంలో జరిగే లక్షపత్రి పూజ మన కుటుంబ సభ్యులందరికీ చూపించాలని నా కోరిక. అందరూ మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి ఈరోజు అక్కడి నుంచి, భీమవరం నుంచి. మీరందరూ కూడా చూసి మమ్మల్ని ఆదరించి మీరు కూడా ఆశీస్సులు పొందాలని, స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈరోజు కంటిన్యూస్ వస్తూ ఉంటాయి వీడియోలు. అందరూ లక్షపత్రి పూజ చూసి స్వామివారి ఆశీస్సులు అందుకోండి. ఇప్పుడు భీమవరం నుంచి మీరు చూస్తారనమాట, చూడండి.
ఓం నమ శివాయ. గునుపూడి సోమారామం పంచారామ క్షేత్రంలో సోమేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు ఏకాదశ రుద్రాభిషేక సహిత లక్ష బిల్వార్చన, తర్వాత లక్ష కుంకుమార్చన, తర్వాత స్వామివారికి కళ్యాణం ఇక్కడ ఈ సన్నిధిలో జరుగుతుంది. నిన్న రాత్రి విద్యాశంకర్ అద్భుతమైన స్వర సుమార్చన చేశాడు ఇక్కడ స్వామికి. అంతా ఒక మొమెంటస్ డే నిన్న. ఇది మన భౌతిక ప్రపంచంలో ఇక్కడ అద్భుతంగా వరల్డ్ కప్ నెగ్గించాం. పిల్లలు ఇక్కడికి వచ్చి అంత దూరం నుంచి స్వామివారు ఆయన సేవ చేసే కటాక్షాన్ని ప్రసారించారు మాకు. ఇంకా కొంచెం క్షణాల్లో నాన్నగారు ఇటండి ఇలాగ. ఇంకా కొంచెం సమయంలో మహాసంకల్పము, తర్వాత మహాన్యాసము జరుగుతుంది. ఫస్ట్ మహాన్యాసం అంటే మన శరీర శుద్ధి, ఆత్మశుద్ధి అంతా చేసి స్వామివారికి అప్పుడు ఏకాదశ ఆవృతాలతో, 11 ఆవృతాలతో, వివిధ ద్రవ్యాలతో, సుగంధ ద్రవ్యాలు వీటిలన్నిటితో స్వామివారికి అభిషేకం జరుగుతుంది. 11 ఆవృతాల రుద్రపఠనం జరుగుతుంది. తర్వాత లక్ష బిల్వార్చన, ఎంతమంది ఋత్విక్కులు ఉంటే దాన్ని బట్టి 5, 6, 7 సహస్రనామ అర్చనలు చేసి దాంతో స్వామివారికి అర్చన ఇవన్నీ జరుగుతుంటాయి. మీరు అందరూ చూస్తూ ఉండండి. ఉషారాణి ఛానల్లో లైవ్ వస్తూ ఉంటుంది. పిల్లలు లైవ్ పెడుతూ ఉంటారు. మేమందరం కార్యక్రమాల్లో నిమగ్నం అవుతాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.